నమస్కారం అండి. స్వామియే శరణమయ్యప్ప. నేను శివలింగం తెచ్చుకున్నానండి. చూస్తున్నారు కదా, బ్యాక్గ్రౌండ్ లో శివలింగం చూస్తున్నారు కదా. ఫ్రీగా ఇస్తున్నారు. ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ సెక్షన్ లో మెసేజ్ పెట్టండి. ఈ శివలింగం ప్రత్యేకత ఏంటంటే బానా శివలింగం, నర్మదేశ్వర శివలింగం అన్నమాట. ఇది ఏంటంటే బిల్వపత్ర ట్రస్ట్ అని ఒకటి వైజాగ్ లో ఉంది. అది ఆ ట్రస్ట్ లో మెంబరు, మరి ఆ ట్రస్ట్ మెంబరు నడుపుతున్న వ్యక్తి పేరు శివశంకర్ గారు. నాకు ఆయన కాంటాక్ట్ నెంబర్ దొరికింది. ఆయనకి ఫోన్ చేసి ఆయనతో మాట్లాడి ఆయనతో చెప్పి నాకు కావాలి స్వామి శివలింగం అని అడిగితే ఆ శివలింగం ప్రత్యేకతలు చెప్పి దానికి సంబంధించిన నియమాలు చెప్పి అది ఎలాగా రావాలి అని అడిగితే ఇక్కడ దగ్గరలో నేనున్న ప్లేస్ కి దగ్గరలో ఒక బ్రాంచ్ ఉంది మాది, వెళ్ళి తెచ్చుకోమని లొకేషన్ పంపించారు. వాళ్ళ పేరు చెప్పారు. నేను వెళ్ళేసి తెచ్చుకున్నాను అనమాట. ఆవిడ పేరు జయశ్రీ మేడం గారు. ఈ దగ్గరలో నేనున్న ప్లేస్ కి దగ్గరలో ఆల్మోస్ట్ 7 కిలోమీటర్స్ దూరంలో ఉంది. వెళ్ళేసి తెచ్చుకున్నాను. చాలా రెస్పెక్ట్ ఇచ్చి చాలా మంచిగా ఇచ్చి పంపించారు. ఆ శివలింగం చూసిన తర్వాత మనసులో ఏదో ఫీలింగ్, తెలియని పులకరింత ఆ చేతిలో పెట్టుకున్నప్పుడు, నా చేతిలో పెట్టుకున్నప్పుడు నిజంగా అది వర్ణాతీతం. అది ఆ ఫీలింగ్ ని మీరు అనుభవించండి ఒకసారి. జీవితాంతం వదిలిపెట్టకూడదు ఆ లింగాన్ని అనే ఫీలింగ్ మనసులో నుంచి పుట్టుకొని వచ్చేస్తుంది. చాలా మంచి విషయం కదా. మీకు ఎవరికైనా శివలింగం కావాలి, మేము రెగ్యులర్ గా పూజ చేసుకుంటాము, రెగ్యులర్ గా మేము ఇదిగా ఉంటాము అనుకుంటే, దానికి ఆ శివలింగానికి భక్తితో మేము దాసోహమై ఉంటాము శివయ్యకి అని మీ మనసులో ఉంటే కనుక కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. నేను మీకు పర్సనల్ గా నెంబర్ పంపిస్తాను. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్లు ఇస్తూ ఉంటాను. ఈ temples కి సంబంధించినవి, ఈ గుళ్ళకి సంబంధించినవి, మన divotional గా ఈ దేవుళ్ళకి సంబంధించినవి అన్ని నేను పెడుతూ ఉంటాను. ఇది స్వయంభూ శివలింగం. స్వయంభూ శివలింగం నాకు ఆ మాట చెప్పారు కాబట్టి నేను ఇంకా ఎక్కువ ఎక్సైట్ అయ్యాను. తీసుకుంటే కొంచెం జాగ్రత్తగా పూజ చేసుకుంటే, నాకు ఒకటే మాట చెప్పారు ఇచ్చే ముందు కూడా, తీసుకున్నాక మీ లైఫ్ లో చేంజెస్ చూడండి. మీ లైఫ్ లో అంటే నేనేం చెప్పలేదు, నా లైఫ్ ఇలా ఉంది అలా ఉంది, నేను అట్లా ఏం మాట్లాడలేదు. వాళ్ళు ఏం చెప్పారంటే తీసుకున్న తర్వాత మీ లైఫ్ లో చేంజెస్ జరుగుతాయి, మీరు గమనించండి, నిష్టగా మంచిగా జాగ్రత్తగా ఆ శివలింగాన్ని వదిలిపెట్టకుండా చూసుకోండి. మీ తర్వాత మీ నెక్స్ట్ జనరేషన్ కూడా అది కంటిన్యూ అయ్యేలా చూసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో అది వదిలిపెట్టద్దని చెప్పారు. స్వామి ఏ శరణమయ్యప్ప.